నమస్తే, welcome to today news. ప్రతిక్షణం సమాజహితం. నేను బీకే తిరందాస్. ముందుగా ఈరోజు మహారాష్ట్ర పూణే మహానగరంలోని సార్వజనిక ఉత్సవాల్లో భాగంగా ప్రతిష్ఠింపచేయు శ్రీమంత్ దగుడూశేట్ హల్వాయ్ గణపతి గురించి తెలుసుకుందాం. పూణే రైల్వే స్టేషన్ నుంచి బుధవారపేట ప్రాంతంలో గల శ్రీ దగుడూశేట్ హల్వాయ్ గణపతి మందిరం సుమారు మూడు కిలోమీటర్ల దూరంలో ఉన్నది. రహదారి పరిస్థితి బట్టి చూసినట్లయితే పది పదిహేను నిమిషాల్లో ఆటో ట్యాక్సీలో ప్రయాణం చేయవచ్చును. ఇక కాలినడకనైతే సుమారు అరగంట సమయం పట్టుతుంది. బుధవార్పేట్ అనే ప్రాంతం చాలా పాత వ్యాపార కేంద్రం. ఇక్కడ ఆలయ దర్శనానికి వచ్చే భక్తులు మాత్రమే కాక వ్యాపారస్తులు వచ్చేవారు కూడా ఎక్కువే. ఈ ప్రాంతము పూణేలోని ప్రసిద్ధి జ్యువెలరీ హబ్గా పేరొందింది. ముఖ్యంగా బంగారము, వెండి, వజ్ర ఆభరణాలు విస్తారంగా లభిస్తాయి. అంతేకాకుండా చీరలు, డ్రెస్సులు, హ్యాండ్లూమ్ వస్త్రాలు, పూజా సామాగ్రిలు, పూలు, అగరబత్తీలు, దీపాలు, చిన్న చిన్న ప్రతిరూపాల విగ్రహ స్మరణికలు, మిఠాయి షాపులు, గణపతి ప్రీతిపాత్రమైన పదార్థాలు విస్తారంగా దొరుకుతాయి. ఈ దారి మధ్యలోని శనివారవాడలోని చారిత్రాత్మక గల కోట ఉన్నది. ఇది ఏడంతస్తుల భవనం. పదిహేడు వందల ముప్పై రెండులో నిర్మించబడిన ఈ కోటను పద్దెనిమిది వందల పద్దెనిమిది వరకు మరాఠా సామ్రాజ్యంలోని పేష్వాల నివాసంగా ఉందని పురాణాలు చెప్తున్నాయి. అయితే పద్దెనిమిది వందల ఇరవై ఎనిమిదిలో జరిగిన అగ్ని ప్రమాదంలో ఎక్కువ భాగం కూలిపోగా కొంత భాగం మాత్రమే నేటికి మిగిలి ఉన్నది. ఒక ప్రసిద్ధి పర్యాటక కేంద్రంగా నిలిచిందని చెప్తున్నారు. ఇక ఈసారి శ్రీమంత్ దగుడూశేట్ హల్వాయి సార్వజనిక గణపతి ట్రస్టీ వారు కేరళలోని ప్రసిద్ధి చెందిన శ్రీ పద్మనాభ స్వామి మందిర ప్రతిరూపాన్ని నెలకొల్పారు. ఈ మందిర గోపురము రాత్రి వేళలో చూసినట్లయితే పూర్తిగా బంగారంతో తయారు చేసినట్లు అతి సుందరంగా తీర్చిదిద్దారు. ఈ సార్వజనిక ఉత్సవాల్లో భాగంగా ప్రతి దినము సుమారు పదిహేను లక్షల మంది భక్తులు దర్శన భాగ్యాన్ని పొందుతున్నారని నిర్వాహకులు చెప్తున్నారు. ఈ గణపతికి అసలు పేరెలా వచ్చిందంటే, శ్రీమంత్ దగుడూశేట్ హల్వాయి గణపతి అనే పేరుకి ఒక చారిత్రక సామాజిక నేపథ్యం ఉన్నది. పంతొమ్మిదవ శతాబ్దంలో దగుడుశేట్ హల్వాయ్ అనే వ్యక్తి అసలు పేరు ధనాంజీ నాన్సే హల్వాయ్. ఈయన హల్వాయి కులానికి చెందిన ధనవంతుడు, మిఠాయిల వ్యాపారి. అందుకే ఈయనకు శ్రీమంత్ హల్వాయి అన్న బిరుదు వచ్చింది.
ఒకసారి దగుడుసేట్ కుటుంబంలో మహావ్యాధి ప్లేగ్ వ్యాపించి ఆయన కుమారుడు మృతి చెందగా ఆయన మనస్తాపంలో కుంగిపోతున్న విషయం గ్రహించిన మాధవపురి స్వామీజీ దగుడుసేటుకు గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించి ప్రతిరోజు భక్తితో పూజలు చేస్తే దుఃఖం తగ్గిపోతుందని సూచించడంతో పద్దెనిమిది వందల తొంభై మూడులో పెద్ద గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అది నేటి శ్రీమంత్ దగుడుసేట్ హల్వాయి గణపతిగా ప్రసిద్ధి చెందింది. అప్పట్లో బ్రిటిష్ పాలనలో పెద్ద సమావేశాలకు నిషేధించగా పద్దెనిమిది వందల తొంభై మూడులో లోకమాన్య బాలగంగాధర్ తిలక్ మొదటి సార్వజనిక గణపతి ఉత్సవం పేరుతో ప్రజల సమూహంగా చేరి స్వాతంత్ర ఆలోచనలు, జాతీయత బోధన పంచుకునే అవకాశం కల్పించారు. ఈ మండపంలోనే స్వాతంత్ర సమరయోధులు, జాతీయ నాయకులు సమావేశమయ్యారని చరిత్ర చెబుతున్నాయి. ఇక అప్పటి నుంచి సార్వజనిక ఉత్సవాలు కొనసాగిస్తూ వచ్చారు. గణపతి అనుగ్రహం వల్ల అవరోధాలు తొలగి విజయాన్ని సాధిస్తారని విశ్వాసంతో ఇక్కడ గణపతిని ప్రార్థిస్తే వ్యాధులు తొలగి ఆయురారోగ్యాలు కలుగుతాయని నమ్మకం. భక్తులకు ఐశ్వర్యము, ఆర్థిక స్థిరత్వము ప్రాప్తి చెందుతుందని, విద్యలో సాఫల్యం, కుటుంబంలో ఏకత, సఖ్యత పెరుగుతుందని, సమస్యలు శాంతమవుతాయని విశ్వాసం. అందుకే ప్రతి నిత్యము లక్షల భక్తులు ఈ శ్రీమంతుని దర్శన భాగ్యాన్ని పొందుతున్నారని ఇక్కడ నిర్వాహకులు చెప్తున్నారు.
శ్రీమంత్ దగుడుశేట్ హల్వాయి సార్వజనిక గణపతి ఉత్సవ్ ఇక్కడ పూణేలో అతి బ్రహ్మాండంగా నిర్వహిస్తుంటారు. అయితే చెప్పదలసిన విషయం ఏంటంటే ఇప్పుడు ముంబై మా ముంబైలో are Bhiwandi ప్రాంతంలో ఏ విధంగా సార్వజనిక గణేశోత్సవాలు నిర్వహిస్తుంటారో ఆ విధంగానే ఇక్కడ పూణేలో నిర్వహిస్తూ ఉంటారా, లేకపోతే ఇక్కడ ప్రత్యేకత ఏంది, దగుడుశేటికి ఇంతమంది రద్దీ రావడం కారణం ఏంటిది?
ఆయన అంతా అనంతుడు. ఆయన అనంతుడు, ఎక్కడ ఉన్నా ఒక్కడే ఆయన. కానీ కొన్ని ప్రాంతాల వారీగా సిస్టమ్లు కొన్ని వేరు వేరు ఉంటాయి. ఇక్కడైతేనేమో దగుడుశేట్ గారిని పద్దెనిమిది వందల తొంభై మూడులో ఒక అనంత దలుగు దగుడుశేట్ హల్వాయి అనే వ్యక్తి, ఆయన కుమారుడు చనిపోగా ఆయన అత్యంత దుఃఖంతో ఉండి ఈ యొక్క దగుడుశేట్ గణపతిని ప్రతిష్ఠించి కొన్ని కోరికలు ఆయన కోరుకున్నాడు. అవి వెంటనే అదే సంవత్సరంలో ఆయన దగుడుశేట్ గణపతి ఆయన తీర్చినాడు. అప్పటి నుండి కోరిన కోరికలు తీర్చే దేవుడు అని దగుడుశేటికి ఒక ప్రతీచి వచ్చింది. అప్పటి నుండి ఇక్కడ భక్తుల జనము దినదినాభివృద్ధి చెందుతుంది కానీ ఎన్నడూ కూడా తక్కువ కాలేదు. ఎందుకంటే ఎవరి కోరికలు కూడా, ఇది నా పర్సనల్ అనుభవంతో చెప్తున్నాను, ఎవరి కోరికలు కూడా ఆ దగుడు దగుడుశేటి చరణంలో మీరు కోరుకుంటే తప్పనిసరిగా అవి తీరుతాయి. ఇది పబ్లిక్ యొక్క నమ్మకము. ఇంత పెద్ద ఎత్తున పబ్లిక్ రావడానికి కూడా కారణం అదే. మీరు చూస్తున్నారు ఇక్కడ లైన్ లేదు, ఓపెన్ ఉన్నది, అందరు వచ్చి దర్శనం చేసుకొని వెళ్తున్నారు. అయినా కూడా ఇంత పబ్లిక్ ఉన్నది అంటే ఆ యొక్క దగుడు దగుడుశేట్ గణపతి బప్ప మహాత్యము ఎంతది అనేది మీకు కూడా అర్థమై ఉండవచ్చు.
పూణే మహానగర పాలిక ఇక్కడ ఎలాంటి సంరక్షణ ఆరు ఎలాంటి సౌకర్యాలు కల్పించాయి?
చాలా చక్కగా పుణే మహానగరపాలిక అనండి, పుణే పోలీస్ వారు అనండి, పుణే పోలీస్ డిపార్ట్మెంట్ అనండి, ప్రశాసన అనండి, ఈడ ఇక్కడ చాలా చక్కగా మొత్తం బ్యారికేడ్లు పెట్టి రోడ్ ఎంట్రీ బంద్ చేసి పబ్లిక్ గురించి అన్ని సౌకర్యాలు చేసి పెట్టినారు. వాళ్లకు నిజంగా చాలా చాలా ధన్యవాదాలు. ఒక రకంగా చూస్తే ఇక్కడ మొత్తము ఈ ఏరియాలోనే ఒక పండుగ జరుగుతున్నట్టు ఒక ఫీలింగ్ ఉంది, పెద్ద జాతర జరుగుతున్నట్టు ఫీలింగ్ ఉంది. ఇదంతా క్రెడిట్ ఆ దగుడు షేట్కు, ఆయనకు మరియు ఈ పుణే మహానగరపాలిక మరియు పుణే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు చెందుతుంది.